బంగారం ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తామని ఉత్తరాలు వచ్చినాయి. ఉత్తరాలు చూసుకొని మీ దగ్గరికి వచ్చినాం.
మా అక్కడికి ఎందుకు వచ్చిర్రండి? అక్కడి నుంచి అంటే పోతే అయిపోవాలా?
అయ్యో మీకు చెప్పొద్దా? ఎందుకంటే మా తమ్ముడు పైన, మా చెల్లె పైన, మా చెల్లెకు మా తమ్ముడు మీతో చెప్పిపోతామని మీ గురించి.
అయ్యో నీకే చెల్లు ఉన్నది, నీకే తమ్ముడు ఉన్నది, కానీ మాకైతే లేదా? మేము కావాలనుకున్నావా? మీరు ఇటు వచ్చినాక కొలువుల అన్న ఎవరన్నా చేను అయితే ఆ గుమ్మడికాయ బంగారం పోతుంది, 1,00,000 రూపాయలు పోతాయి. వెళ్ళయ్యా, వెళ్ళు.
మేము వచ్చింది ఎందుకో కాదమ్మా, మా తమ్ముడు పైలం, మా చెల్లె పైలము.
ఏ మాట్లాడితే చెప్పరా మరి?
పరాయి రాజ్యం అంటే మేము వెళ్ళిపోతున్నాం. మా తమ్ముడు పైలం, మా చెల్లె పైలం, మా చెల్లెలు మా తమ్ముడు ఇట్లా వచ్చినట్టయితే మేము ప్రాణ పక్కన బారిలో భయం చెప్పిండ్రు. ముందుకు 3 అడుగులు వేయగానే తోడ పుట్టిన చెల్లె, తోడ పుట్టిన ఆ తమ్ముడు ఏనాడు ఇద్దరు అన్నయ్యలు ఏనాడు అన్నగాళ్ళకు అడ్డం వస్తున్నారు.
బడివేన గాబిడ్డ గాబిడ్డ శివనీల దేవినేవా. మరి మా అన్నలతో మళ్ళా బయలుపోతారు. మా వదినలు మామూలు చూడంగానే ఇటపటంగా చూస్తారు. మా అన్నలు మాత్రం మరి ఏ ఊరికి వెళ్ళిపోతాను రాని గిరగిర ఊరికి వచ్చే ఊరికి వచ్చనా, గిరగిర ఊరికి వచ్చే ఊరికి వచ్చనా. అన్న అన్నదావేనా అన్నో అన్న బాలవతి మహారాజా
చెల్లె
అన్నా అన్నదావేనా అన్నా అన్నా సురసేనా రాజా ఓ అన్నా
చెల్లెలా
అన్న మీరు ఏ ఊరి పోతారు అన్నా, మీరు ఏ పల్లె పోతారు అన్నో అన్నా. వదిన మేము గిడి విరుద్ధంగా చూస్తాండ్రు, వదిన మమ్మల్ని ఏదో రకంగా చూస్తారే అన్నా.
చెల్లె ఆ చెల్లె అడుగుతా అంటే అన్నగారు చెల్లె ముఖం చూసింది. చెల్లె శివనల దేవి, తమ్ముడా శివసేన రాజా, మేము పోయేది ఎందుకో తమ్ముడ పరాయి రాజ్యం పంచాయతీ తెంపడానికి మేము ఇద్దరం పోతున్నాము.
అన్నా
ఆ చెల్లె అంటది అన్న మేము కూడా వస్తాను చెల్లె అన్నది.
మేమొస్తాం అన్నా.
చెల్లె నువ్వు అదని ఆడదాని చెల్లె నిన్ను తీసుకొని పరాయి రాజ్యం పోతే వీలేం రాజు ఆడదాన్ని తీసుకుని వచ్చిన పేరు ఆడదాన్ని తీసుకుని వచ్చిన అని అంటారు చెల్లె. ఆడదాన్ని తీసుకొని వచ్చారంటే మాకైనా చెడు పేరే, నీకైనా చెడు పేరే చెల్లె.
అయ్యో అన్నా
చెల్లె తమ్ముడు పైలం, చెల్లె పైలం, మీరు లోగిళ్ళ ఉండి మీ వాళ్ళ భయం చెప్పే చెల్లె మేము పోయేస్తామని ఏనాడు చెల్లెతో తమ్ముడితో చెప్పుతా అంటే ఆ చెల్లె తమ్ముడు కళ్ళ చూసింది. అయ్యో అన్నా మీరు పరాయి రాజ్యం అంటే పోతాను అన్న, 6 నెలలు వస్తుందో 3 నెలలు వస్తారు అన్న, 6 నెలలు తెంపే పంచాయతీ 3 నెలలు తెంపురు, 3 నెలలు తెంపే పంచాయతీ 2 నెలలు తెంపుర్రి.
2 నెలలు తెంపే పంచాయతీ నెల 15 రోజులు తెంపి వారం వెళ్ళక ముందు నీ తమ్ముడిని మనిషి ఉండకు, నీ శరణు మనిషి ఉండక ఇద్దరు అన్న పిల్లగాళ్ళు ఏనాడు చెప్పి దండం పెట్టారు. చెల్లె దండం పెట్టారు, చెల్లెకు తమ్ముడికి దండం ప్రభుత్వులు అని చెప్పి ఇద్దరు అనగాలు గుప్పించి గుర్రాలు బాలవతి మహారాజు సూర్యసేన మహారాజు గండికోట నగరం బయలుదేరి ఎత్తా పోతున్నారు. ఎత్తా పోతాండ్రు. గుంపు గుంపు సీతల్లా నేరియాలో, నా గుంపు సీతల్లా నేరియాలో, గుంపు గుంపు సీతల్లా నేరియాలో, నా గుంపు సీతల్లా నేరియాలో, నేరియాలో, ఎంత సీతల్లా నేరియాలో, బాదట్ల బండి ఉండే నేరియాలో, బండికి నెట్టుండే నేరియాలో, బండి పేరు చెప్పవురా నేరియాలో, బండి పేరు చెప్పవురా నేరియాలో,
బండి పేరు చెప్పవురా నేరియాలో, పని ఎద్ద పేరు చెప్పవురా నేరియాలో,
దాపర్ది రామన్న నేరియాలో, దాపర్ది ధర్మన్న నేరియాలో,
రామన్న నేరియాలో, తపని ధర్మన్న నేరియాలో, చింతల్లా చింతల్లా
ఓరి గుంపు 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 సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో.
గుంపు చింతల్లా నేరియాలో, నా గుంపు చింతల్లా నేరియాలో.
ఇద్దరు అన్నగాలు గుర్రాలు వేసుకొని ఇక్కడికి దగ్గర గండికోట నగరం ఏనాడు వస్తున్నారు. వచ్చే రాజులు వస్తారా అని కూసుండ కుర్చిపిడ్లు వేస్తాను. వచ్చిన వాళ్ళందరికీ ఏనాడు కూసుండ కుర్చిపిడ్లు ఏనాడు వేసిండ్రు. అన్నగల్ల సంగతి ఈ చోట ఉండని లోయిళ్ళ వదినల పాపకారి ముండలు పట్టుకారి ముండలు. అన్నగాళ్ళు పోయినాక ఇద్దరు పిల్లగాళ్ళు బయటకు వచ్చి ఆ చెల్లె శివుల దేవి ఉయ్యాల లోపల ఏనాడు ఉయ్యాల చెప్పాడు ఊగుతా అంటే అదినే పళ్ళ కళ్ళ చూసింది. పూలవాది శాపం చేయి కళ్ళ చూసింది. వెళ్ళే ఆడదానికి విరవాన్ని ఉండాలి, ఈ పండ కట్టి ఉండాలి. ఆ వద్దవాన్ని అతకాల అన్నం తింటే చెమ్మ నీళ్ళు పట్టాల, మాట మాట్లాడితే నగురు మెచ్చాలి. ఇంతే ఇంతే పోరగాళ్ళు గంగ లోపల వాడితే వీళ్ళు చచ్చిపోతారు అనుకుంటే అన్నగాళ్ళు తీసుకొచ్చి మన చేతి లోపల పెట్టి కొట్టకుంటే తిట్టకుండా చదువుకుంటాను. మన ఎత్తి బిడ్డ అయింది. ఆ బిడ్డ పెళ్లి చేస్తే ఇల్లు 20 లక్షలు అడుగుతాడు, పందులు 10 లక్షలు అడుగుతాడు. వీళ్ళ అన్నగాళ్ళు అయితే రాకముందే వీళ్ళ ప్రాణం తీస్తే పీడవాతి కోడి కూస్తుంది. ఓ అన్న బాలవతి మహారాజు, నీకు చెల్లాది కత్తలేడు, నీకు తమ్ముడు కత్తలేడా అన్న.
ఏడు ఆకు సెల్లే నీ అద్దు బోలు నేను దోమత సెల్లే చిన్న శివసేన రా సెల్లెదేవా సెల్లెదేవా బోలు అన్నదే ఓ సెల్లే శివదేవి ఈ బోలు పట్టుకొని వదిన బయటికి వెళ్ళిపోతే సెల్లే నీ పని మెచ్చి వారి నన్ను అడిగి పెడతారా సెల్ల అని.
గోసెల్లే నీ అందు బోలు ఏం చెల్లె
ఈ సెల్లె రావే సెల్లే శివ నీలాదేవి చెల్లెని తీసుకొని తర్వాత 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 ఏనాడులో ఇళ్ళకి వచ్చిండు.
చెల్లె నీలాదేవి
అయ్యో వదినే పూలవాతి, నువ్వు చెప్పినట్టు నా చెల్లె పని చేసింది, నా చెల్లె ఆకలైన కడుపుకు అన్నం పెట్టు వదినే.
నీకు చెప్పినా నీ పని నీ చెల్లకు చెప్పినా, నీ చెప్పిందేమో నీ చెల్లకు, నువ్వు బోళ్ళు తోముకొని వచ్చిన వదినే నాకు ఆకలి అవుతుంది, నా చెల్లెకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టు వదినే నువ్వు అంటాను. ఆడదానివి నువ్వా నీ చెల్లెరా?
అయ్యో వదినే, నా వదిన అయితే నా చెల్లె అయితే నేనైతే వదిన, నువ్వు చెప్పిన పని బోల్ తోముకొని రమ్మని చెప్పిన వాడు మా చెల్లెతోని, మా చెల్లె నేనే తోయిన వదిన.
అంటే ఎవరన్నా చూస్తే ఇప్పుడు ఏమనుకుంటారు, చెల్లె నా చెల్లె చేసే పని నేను చేసిన వదినే మాకు ఆకలి అయితే అన్నం పెట్టు వదినే, నేను బోళ్ళు తోముకు వచ్చినాడు గింతగానం మాట్లాడుతా అంటే ఇంటి పక్క కొంటోళ్ళు ఇంటే, ఇంటి ముంగటోళ్ళు ఇంటి కోళ్ళు, పక్కింటోళ్ళు ఇంటే ఏమనుకుంటారు, యో వదిన అనేది గా మదితోటి బోల్దోమి పిత్తాంది ఆడబిడ్డకు పని చెప్తుందని చెప్పి మందినా సముతులు ముక్కులు మార్చిపోయిన సముతులు, మూతులు మార్చిపోయిన సముతులు, చెంపలు మార్చిపోయిన సముతులు నన్ను నావిని ఆడిపోసుకుంటారు. ఆడిపోసుకోరా?
అయ్యో మా అన్నగారు ఓంగ నీతో చెప్పంగా మంచిగానే కడుపులో పుట్టకున్నా కానీ కొడుకు లెక్క బిడ్డలకి ఇన్ని రోజులు చదువుకుంటే ఇప్పుడు చదువుకో అని చెప్పారు వదిన. ఆనాడు ముచ్చట మర్చిపోయిందా వదినే?
ఎలనాడు ముచ్చట
మా అన్నగారు నీతో చెప్పంగా కొడుకులు లేకున్నా కొడుకులు చదువుకుంటాను, బిడ్డలు లేకున్నా బిడ్డలు చదువుకుంటాను, ఈ పిండి రోజులు చదువుకోలేదు ఇప్పుడు చదువుకో అని చెప్పారు వదిన. ఆ ముచ్చట మర్చిపోయిందా వదినే?
ఎవరు నాకు చెప్పిర్రా?
చెప్పలేదా
అలా చూసిన వాళ్ళ అన్నలు చెప్పిన ముచ్చట కూడా ఇప్పుడు ముందట ఎత్తాడు. ఇక మీరు నా ఇంట్లో ఉండదు, మీ మీద మనవతి. రామ రామ కోదండ రాముడ రామ రామ రామ
రామ రామ కోదండ రాముడా రామ రామ రామ
రామ రామ కోదండ రాముడ రామ రామ రామ
రామ రామ కోదండ రాముడా రామ రామ రామ
మళ్ళా దండరెక్కాలందుకుంటది రామ రామ రామ
చంద్రకాలనుకున్నది రామ రామ రామ
గిరగిర గిరగిర తిప్పినాదిర రామ రామ రామ
రామ రామ రామ
పెల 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 దెబ్బలు కొట్టే రామ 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 తిప్ప చేతికి దెబ్బలు కొట్టింది.
బల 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 దెబ్బలు కొట్టే రామ రామ రామ.
బాబగారు మొన్న మీద మన్ను అయ్యా వాడు కావు, మీరు నా ఇంట్లో ఉండద్దు అని
వదినే?
ఏయ్
పెల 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 దెబ్బలు కొట్టి చెప్పుతోటి కొట్టి చిప్ప చేతికి ఇచ్చింది. మీరు ఈ రాజ్యం కాక ఎక్కడికన్నా వెళ్ళిపోయి అడక తిరిగి బతుకుర్రి, ఇగో చిప్ప చేతికి ఇస్తాను,
అయ్యో వదిన ఏందన్న వాడు సావు రాని ఇళ్ళలో కొట్టిన వదినే చెప్పు.
మీరు మళ్ళా ఆగిట్ల గిట్ల అడుగు పెట్టిర్రు అనుకో, మిమ్మల్ని ప్రాణాన బతకనియ్యా, మిమ్మల్ని చంపుడు మాత్రం ఖాయం అని తీరు మాట చెప్పి దెబ్బలు కొట్టి చెప్పుతోటి కట్టి చిప్ప చేతికిచ్చి ఇళ్ళల్లో కొట్టింది.
అరే
ఏ బాయిలైనా వాడు సత్య పీడ వార్తలు కోడిపోతాను. ఏనాడు ఇళ్ళల్లో వచ్చిన ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుచుకుంటూ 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 ఊళ్ళోకి వచ్చిందవ్వా. అయ్యో అవలాల మీ ఇళ్ళ పొన్నత్తును దానం చేసే తలలాల దానం ఉంటే ఏరు ధరం ఉంటే ఏరు తల్లిలేని పిలగాలం తల్లిలేని పిలగాళ్ళ ఏల మా వాదిన చెప్పుతోటి కొట్టి చిప్ప చేతికి ఇచ్చిందా అని దానం చేసే తల్లులాల దానం చేసే తల్లులాల దానం వల్ల ఎయ్యరా.
దానమల్లా ఎయ్యరా అవా దానవేసే తల్లులారా. మాకు అవ్వా లేకపాయే, మాకు అవ్వా లేకపాయే, మాకు నానా లేడు మా, మాకు అవ్వా లేకపాయే. అయ్యో దానము చేసుకుంటే, దానము చేసుకుంటే అరవము దానము చేసుకుంటే
దానము చేసుకుంటే
ఎంతటి వారికైనా, ఎంతటి వారికైనా ఇంతగా లక్షరా, ఎంతటి వారికైనా. అరరరరరరే ఇద్దరు పిల్లలు చూడు. మరి అటువంటి మరి శివసేన మరి శివలీల దేవి ఆ ఊరిలో అడుక్కుంటాలాట. ఆ పిల్లగాళ్ళు అక్కడ అడుక్కుంటా ఉండని మరి ఎవరయ్యా గండికోట నగరం వెనకాల ఏడుగురు అన్నదమ్ములు సభ చేసి కూర్చున్నారు. మరి రాజాక రాజులు రాజ చక్రవర్తులు వచ్చింది. ఈ పంచాయతీ సంగతి చెప్తారో కొన్ని ఏళ్ళ మరి సిలికపోయి నగరం వాడు సిలికపోయి మహారాజు బాలవతి సూర్యవతి మహారాజు వాళ్ళకి అన్న పిల్లలాట. మరి వీళ్ళ సంగతే చూడాలని మరి రాను రాను కనుక కోటా కోటి మంది అదిగో రాజాక రాజులు రాజ చక్రవర్తులు వచ్చి సభ చేసి కూర్చున్నప్పుడు, అయ్యా నాకు జట్ట భాగం అంటే నాకు జట్ట భాగం అంటారు. మరి జట్ట భాగం గొడవ ఎక్కడదంటే ఇంటికి తొలుసూరు కొడుకు అడిగినప్పుడు తల్లితోటి తండ్రితోటి పాటుగా పని చేస్తాడు. పని చేసినందుకు వాడు కష్టం చేసిండని పెద్ద కొడుకు జట్ట భాగం ఇచ్చింది వెనకట పెద్దలు.
మరి ఆ జిట్టభాగం అనేది వీళ్ళు ఏడుగురు అన్నదమ్ములే. మీ అందరికన్నా పెద్దోని తండ్రిని తండ్రి లెక్క ఆదుకున్నా మిమ్మల్ని. తమ్ముడా నాకు జిట్టభాగం ఇచ్చి మీరు అందరూ మనం అదిగో భూములు జాగాలు పంచుకుందాం, మరి బంగారం ఇట్లా పంచుకుందాం అంటే, లేదు లేదు నువ్వెట్లా పెద్దోనివి, నీకెట్లా జిట్ట భాగం ఇవ్వాలి, నేను ఐదుగురు కన్నా పెద్దోన్ని, నాకు రావాలి జిట్ట భాగం అని ఇంకోడంట. లేదు లేదు ఇంకా నలుగురు కన్నా పెద్దోని నేను నాకే రావాలి జిట్ట భాగం అని వాడంట. మీరు అందరు కాదు నేను అందరికన్నా చిన్నోని నాకే రావాలి జిట్ట భాగం అని వీడంట. మరి ఎట్లా సాధ్యమవుతుంది అది? ఎవడన్నా కూడా చెప్తే తినాలి. మరి ఎవరయ్యా మరి ఆ సభ చేసి కూర్చున్నప్పుడు ఈ పెద్దవాడు బాలవతి మహారాజు లేసి, అరే అట్లెట్లయితుంది అయ్యా, తండ్రి వెనుక తండ్రి లాంటి వాడు పెద్ద కొడుకు, ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతుడు అయితే ఇల్లమ్మ రాజులు బుద్ధిమంతులు అవుతారు. పెద్ద కొడుకు తండ్రితోటి పాటుగా తల్లితోటి పాటుగా పని చేస్తాడు. మిమ్మల్ని సాది సవరించి పెద్ద చేసినాక మళ్ళా జిట్టభాగం మాతో పాటుగా జిట్టభాగం అంటారు ఎట్లనయ్యా, వద్దు పెద్దోనికే అని అని తమ్ముని ముఖాన చూసిండు ఈ బాలవతి మహారాజు. తమ్ముని ముఖాన చూసినప్పుడు తమ్ముడేమంటాడు, అన్నయ్య పెద్దోనికే అని అని ఆగినవు, ఎందుకు ఆగినవు అన్నా, ఆ ముచ్చట నేను చెప్తానన్నాడు. ఆ చిన్నవాడు లేచి, అయ్యా మరి అటువంటి కనుక నేను ఇంటికి పెద్ద కొడుకే మంచోడు అయితేనే సంసారం అంత మంచిగుంటది, పెద్ద కొడుకే చెట్ట బాగా చెందుతుంది. అది ఎవరైనా కాదు, నీ ఇంట్లో అయినా నా ఇంట్లో అయినా ఎక్కడైనా సమాజం మీద నడిచేదే ఇది. ఈ మాటకు ఈ మాటకు కట్టుబడి ఉండాలి, ఈ మాటకు మళ్ళా మారు మాట చెప్పొద్దు అని ఏమన్నాడు, పెద్ద కొడుకు అది మరి మీ కుటుంబాన్ని కాపాడింది కాబట్టి ఈ పెద్ద కొడుకే చెట్ట బాగా ఇస్తారని ఈ చిన్నోడు చెప్పింది. చిన్నోడు చెప్పిన వాళ్ళు అందరు పట్టుకొట్టింది. ఇగో గిదయ్య అన్నదమ్ముల బంధం అంటే, ఇగో గిదయ్య అన్నదమ్ముల ప్రేమ అంటే, చిన్నవాడే జట్ట భాగం అన్నకి అన్నని పంచాయతీ తెంపిండు. ఇగో గీనంత బుద్ధిమంతుడికి ఎవరు లేరయ్యా అని అందరు సప్పట్టు కొట్టిల్లాట. సప్పట్టు కొట్టిన వాళ్ళే మరి అటువంటి కనుక ఇంతమంది రాజాక రాజులు వచ్చింది. కానీ కొంతమంది ఏమంటారు, పంచాయతీ కాడికి పోతే తప్పును తప్పు అన్నారు ఎవరైనా, తప్పును తప్పని సాటుకంటాడు కానీ వాడు నేటికొచ్చి నీ తప్పురా అని అనడు. తప్పు చేసినాక మీరు ఎక్కువ భయపడతారు. మరి నిజం అందరికి కావాలి, కానీ దానికి సపోర్ట్ చేసేటోడు ఉండడు. కాబట్టి తప్పును తప్పు అన్నప్పుడు ఒప్పును ఒప్పు అన్నప్పుడే ఇంకోటి తప్పు చేయకుండా ఉంటాడు. ఇక తప్పునే ప్రోత్సహించినాక ఇంకోటి కాదు ఇంకోటి చేస్తారు తప్పు. అయితే ఎందుకు భయపడాలయ్యా, మా అన్న రేపు నా కుటుంబంలో అయినా కలిస్తే మా తండ్రి లేదు, మా తల్లి లేకున్నా కానీ మా తమ్ముని మా చెల్లెని దాదిని నన్ను దాదిని, మా అన్నదే జిట్టభావం, ఇక్కడనైనా అంతే అక్కడనైనా అంతే ఎక్కడనైనా అంతేనయ్యా అని మాట చెప్పిన వాళ్ళ శభాషయ్యా అని బలవతి మహారాజు సూర్యవతి మహారాజు అని కుర్చీలో కూర్చునబెట్టి పట్టు శాలువా కప్పి వాళ్లకు పైకం కనుకనేమి అదిగో సన్మానం చేసిల్లాట.
వాళ్ళు కోరుకున్నంత డబ్బిచ్చిళ్ళు, పట్టు శాలలు కప్పి సలమానం చేసి ఇంకా వెళ్ళిపోరు అనేది ఇద్దరు అన్నదమ్ములను వాళ్ళకు సెలవు పెట్టాం వాళ్ళే. మరి ఆ పైసలు పట్టుకున్నారు, పట్టు శాలలు కప్పుకోని. మరి అటువంటి కనుక ఇద్దరు అన్నదమ్ములు గుర్రం మీద కొలువు గుర్రాలు వస్తా అంటే ఊరు బంధుకు వచ్చేటాలకు ఊరు బంధుకు గింజ చిన్నది వృక్ష పెద్దది నందికాంచెల మర్రి ఊడలతోటి ఆ మర్రి ఊరెళ్ళుకున్నది. మర్రి కింద ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఊళ్ళో అడుక్కుంటాళ్ళు. ఈ మర్రి కింద అది తావు చేసి ఇక్కడ పండుకుంటారు. మరి అచ్చేడి అన్నలే ఎవరి కళ్ళ చూసిల్లు? ఆ శివశీలవార శివలీల దేవి కళ్ళ చూసింది.
అయ్యయ్యో.
అరే చెల్లెలా,
గౌడు సెల్ల శివనీల దేవినే వాగా అన్నల కళ్ళ చూసిన బిడ్డ ఈ అంగన అన్నరా అన్న బాలవతి మహారాజా
పార్వతీ మహారాజా
అన్న సూర్యసేన మహారాజు
అన్నాదుల మహారాజు
ఇన్ని రోజుల వడ్డీనా అన్నా
ఇన్ని రోజుల వడ్డీనా
ఓ అన్నా అన్న నీకు ఇన్ని రోజుల వడ్డీ చెల్లానికి రాలేదా, ఈ తమ్ముడానికి రాలేదా అన్నా? పరాయి రాజం పంచాయతీ ఎంపడానికి పోయిర్రా అన్నా.
ఈ బాలవద్దిరాజు సూర్యవద్దిరాజు గుర్రం మీద కూర్చుండి గుమ్మడికి అంత బంగారం పట్టుకొని 1,00,000 రూపాయలు పట్టుకొని రై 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 అని వస్తున్నాడు. వస్తా అంటే ఈ చెల్లె శివనీల తమ్ముడు శివసేన మహారాజు ఆ గుడి ముందర వండుకున్నారు. సమరు లేని రూపులు సన్యాసి రూపులు అయినాయి, బట్టలు లేని రూపులు బానిస రూపులు పడ్డాయి. అత్త అంటే అరే వీళ్ళు ఎవరికి ఇక్కడ వండుకున్నారో చూసే వరకు తమ్ముడు నువ్వు చెల్లె గిదకి ఆడ గుర్రం దిగి తన అతను తమ్ముడు దగ్గరికి వచ్చి, తమ్ముడా నీకేమైంది చెల్లె, మీకు ఇక్కడికి ఎందుకు వచ్చిర్రు, ఇక్కడ మీరు ఎందుకున్నారంటే వదన కొట్టింది తిట్టింది, వదనలు మీరు వేనాక మమ్మల్ని కొట్టి కొట్టి తిట్టి ఇళ్ళ కొడితే మేము ఇళ్ళ పొంట అడక తినుకుంటా ఏడుచుకుంటా చీ గుళ్ళె వండుకుంటామా పండుకుంటాము, ఈ గుళ్ళె మేము ఉంటారా అన్నరే. ఓ.